శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
సో ఈ మధ్య ఏంటంటే ఎస్సీ ఎస్టీ వచ్చేసి చాలా వరకు క్రిస్టియన్లోకి కన్వర్ట్ అవుతుంది.
అవును,
అలా చేయడం వల్ల వాళ్ళకున్న మన ఏమంటారు ఆ కేసు పెట్టకూడదు, ఇంకోటి రిజర్వేషన్ కూడా ఉండదు అని చెప్పేసి వస్తుంది.
అట్రాసిటీ కేసు పెట్టకూడదని చెప్పి. అవును.
అంటే అమాయకంగా వాళ్ళకు స్టడీ ఉండదు, సో వాళ్ళకు నాలెడ్జ్ ఉండదు. ఆ నాలెడ్జ్ ఈ జాబ్స్ కూడా ఎంతో కొంత వాళ్ళకు పోతున్నాయి అనేసి అంటున్నారు కదా, ఎందుకు అలాంటి వాళ్ళని మీరు తీసుకొచ్చి దీంట్లోకి కలుపుతున్నారు అని చెప్పేసి అంటున్నారు.
ఒకటి చెప్తున్నానండి, ఎవరు ఎవరిని దేంట్లో నుంచి దేంట్లోకి తీసుకుని వచ్చి కలపటం ఎవడి వల్ల కాదు.
ఓకే.
ఇప్పుడు ఈ ఈ ఈ 2023లో 2024లో పుట్టిన పిల్లలకి తల్లి, నవమాసాలు మోసిన తల్లి గోరుముద్దలు తినిపించడమే కష్టంగా ఉంది.
అవును.
బలవంతంగా మాట రాని పసిపాపకి గోరుముద్దలే తినిపించడం కష్టం బలవంతముగా.
అవును.
అలాంటిది ఒక వ్యక్తిని దీంట్లోకి తీసుకుని రావటం ఎలా తీసుకుని వస్తాం? మీరు ఉన్నారు, నన్ను తీసుకెళ్ళండి మీ దాంట్లోకి, లేదా మీ దాంట్లో వచ్చి మా దాంట్లో నేను మిమ్మల్ని తీసుకురాగలనా?
ఓకే.
ఇది కుదరదు. నేను ఏమంటానంటే, ఆల్రెడీ నేను మారాలి, నేను కొత్త దేవుడిని నమ్ముకోవాలి, నేను కొత్త నమ్మకంలోకి వెళ్ళాలి అని ఎదురు చూస్తున్న వాళ్లకు మాలాంటి సువార్థికులు యేసు ప్రభు గురించి చెప్పినప్పుడు ఓకే ఇదైతే బాగుంటుందని వెళ్ళిపోతున్నారు.
ఓకే. ఓకే. ఓకే.
కొంతమంది ఉన్నారు, నాకు అవసరం లేదు, నా మతంలో నా దేవుడు నా గ్రంథం నేను హ్యాపీగా ఉన్నా అనుకునే వాడిని 100 కోట్లు ఇచ్చినా మార్చలేం.
హ్యాపీ. అవును. అవును.
అదే అంటున్నా, ఇది అర్థం చేసుకోవాలి. ఈ మతోన్మాదులు కూడా హైందవుల పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు లాజిక్ అర్థం చేసుకోవాలి. ఎవరిని ఎవరిని మార్చలేడండి ఇక్కడ, అంత ఈజీ కాదు మనిషిని మార్చడం. ఎవడు రారాబాబు మారిపో అంటే ఎవడు మారడు.
ఓకే.
ఎవడికి సెల్ఫ్ రెస్పెక్ట్ వాడికి ఉంటుంది, ఎవడు ఈగో వాడికి ఉంటుంది. ఎవరు మారుతున్నారంటే వాళ్ళు వెయిట్ చేస్తున్నారు మారటానికి. ఎక్కడెక్కడ తిరిగేసి అన్ని ప్రయత్నాలు అయిపోయి ఇంకెక్కడికి పోతే నాకు మేలు జరుగుతుంది, ఎవరిని సంప్రదిస్తే నాకు ఇల్లు కట్టుకోవచ్చు, నేను ఎక్కడికి వెళ్తే నా జబ్బు పోతుంది, ఎక్కడికి వెళ్తే నాకు డబ్బులు వస్తాయి, ఎక్కడికి వెళ్తే నా అప్పులు పోతాయి, ఏ దేవుని దగ్గరికి పోదాం అని ఎదురు చూసే వాళ్ళే యేసు ప్రభుని గురించిన సువార్తలు విన్నప్పుడు ఓహో ఇది ఒకసారి ట్రై చేసి చూద్దాం అని వెళ్తున్నారు తప్ప, నేను పోను, నాకు అవసరం లేదు, వేరే మతం వేరే దేవుడు అవసరం లేదు అనుకున్నాడు ఎవడు రాడు.
ఓకే. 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 అంటే ఇప్పుడు అప్పు ఉన్నది, సో ఆ దేవుణ్ణి నమ్ముకుంటే పోతుంది అని చెప్పేసి వస్తేనే అప్పు తీరిపోతుంది అనుకోవచ్చా, ఎట్లా అనుకోవచ్చు?
సమస్య లేదండి.
మళ్ళీ ఇప్పుడు మీరు అన్నారు కదా, అంటే అప్పు ఉన్నది అనుకో.
నేను అంటుంది ఏంటంటే, అంటే వాళ్ళ మైండ్ సెట్ అది.
ఓకే.
ఎవరి మైండ్ సెట్? ఎవరైతే కన్వర్ట్ అవుతున్నారో వాళ్ళ మైండ్ సెట్ అది.
ఓకే.
నేననేది ఏంటంటే, ఒక మనిషికి అసలు దేవుడు ఎందుకు కావాలి వాడికి తెలియట్లా.
ఓకే.
ఎందుకు మారాలి? దేవుడు ఎందుకు అవసరం? మనుషులకు ఎవరికి తెలీదు.
ఓకే.
చాలామందికి అర్థం కావట్లా అసలు నాకు దేవుడు ఎందుకు? జబ్బు పోతుందనా, డబ్బులు వస్తాయనా, ఇల్లు కట్టుకుంటాననా, లేదంటే ఇంకేదైనా జరుగుతుందనా, మేలు జరుగుతుందనా, లేదంటే దేనికి దేవుడు ఎందుకు నాకు అనేది అర్థం చేసుకుంటే పర్ఫెక్ట్.
ఓకే. అవును. ఓకే.
ఈ క్లాషెస్ ఉండవు.
అవును.
హైందవులకి క్రైస్తవులకి యుద్ధాలు, ఈ వాదోపవాదాలు, డిబేట్లు ఉండవు.
అవును.
అర్థమైతే మనిషికి దేవుడు ఎందుకని అర్థమవుతాయి. ఇప్పుడు చాలామందికి తెలియక ఏంటంటే మార్కెట్లో ఈరోజు సాఫ్ట్వేర్ కంపెనీల కంటే, హాస్పిటల్ల కంటే, షాపింగ్ మాల్స్ కంటే, జ్యువెలర్స్ కంటే కొత్త కొత్త దేవుళ్ళు పుట్టుకొస్తున్నారు మన ఇండియా మార్కెట్లో. కొత్త దేవుళ్ళు పుట్టుకొస్తారు. కారణం ఏంటి? మనుషులకి ఐడియా లేదు అసలు దేవుడు నాకు ఎందుకు కావాలి.
ఓకే.
ఏ కొత్త దేవుడు ఈరోజు కొత్త దేవుడు పుట్టుకొని వస్తే వాడిని అభిమానించే వాళ్ళు ఒక 1000 మంది. వాళ్ళు ఏ మతం నుంచి వస్తారో మనకు తెలియదు, వెళ్ళిపోతున్నారు.
ఓకే.
ఎందుకు వెళ్ళిపోతున్నారంటే ఆయన దగ్గరికి పోతే మేలు జరుగుతుందేమో, ఈయన దగ్గరికి పోతే అప్పులు పోతాయి, ఈయన దగ్గరికి పోతే జబ్బులు పోతాయేమో, ఈయన దగ్గరికి వస్తే ఇల్లు కట్టేసుకోవచ్చు, ఈయన దగ్గరికి పోతే నా కూతురికి పెళ్ళి అయిపోద్దేమో, ఈయన దగ్గరికి పోతే నా బిడ్డలు పుడతారేమో. ఇలా దేవుడు అసలు ఎందుకు కావాలని అర్థం చేసుకోక ఎటు పడితే అటు చాలా చెదురైపోతున్నారు.
ఓకే.
ఈ చాలామంది మతోన్మాదులకి ఏంటంటే అవేవి కనపడవు. ఎవరైతే హైందవులు క్రైస్తవులకు వస్తారో ఇది ఒక్కటే కనపడుతుంది వాళ్ళకి.
ఓకే.
క్రైస్తవులు మార్చేస్తున్నారు, క్రైస్తవులు మార్చలేరు, పాస్టర్లు మార్చలేరు.
ఓకే.
మేము ఆఫర్ ఇస్తున్నాం సార్, ఇప్పుడు నేను నా దగ్గర డైరీ మిల్క్ చాక్లెట్ ఉంది ఇస్తున్నా, తింటారా తింటారా మీ ఇష్టం, తీసుకుంటారా పడేస్తారా మీ ఇష్టం, వద్దంటారా కావాలంటారా మీ ఇష్టం.
ఓకే.
మీరు తీసుకున్నారు, ఇచ్చినవాడు తప్పు ఎలాగవుద్ది?
ఓకే.
తీసుకున్న నీది తప్పు. ఇప్పుడు నీ ఫ్రెండ్స్ అంటారు అభినయ్ దర్శన్ బలవంతంగా చాక్లెట్ పెట్టాడు.
ఓకే.
మీ ఇష్టం లేకుండా, మీ ఇనిషియేషన్ లేకుండా నేను ఎలా పెడతాను?
మన ప్రమేయం లేకుండా. అవును.
కథ కుదరదు కదా.
అవును.
కాబట్టి మనిషికి అర్థం కాని ఏంటంటే నాకు దేవుడు ఎందుకు కావాలి అసలు, నా దేవుడు నాకున్నాడు కదా, ఏసై నాకెందుకు అనేది అర్థం కాక ఈ గందరగోళం జరుగుతుంది.
అవును.
నేను చెప్తాను ఒక సింపుల్ మాట, మనిషికి దేవుడు కావాల్సింది భౌతికపరమైన మేలులు చేస్తాడని కాదు.
ఓకే.
డబ్బులు అవి ఇవి ఇల్లు మేడ మిద్దె ఈ లోకంలోటివి ఉంటాయి కదా మనం మనిషి బ్రతకటానికి, వీటి కోసం దేవుడి దగ్గరికి వెళ్ళకూడదు.
ఓకే.
మనిషి దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే పరము చేరడానికి, స్వర్గం, పరలోకం, పరమార్థం ఏదైనా అక్కడికి వెళ్ళటానికి దేవుడు కావాలి మనిషికి.
ఓకే.
అదొక్కదానికి దేవుడు మనిషికి కావాల్సింది. ఇది చాలామందికి లాజిక్ అర్థం కాదు.
ఓకే.
అర్థం కాక కొద్ది రోజులు యేసుప్రభు దగ్గరికి వస్తారు, ఏ మనకి ఇక్కడ ఏం జరగలేదురా అంటారు, ఇంకొకటి దగ్గరికి వెళ్ళిపోతారు. అక్కడేం జరగల, ఇంకోటి దగ్గరికి వెళ్తాడు. వాడు అప్పుడే పుట్టుకొచ్చుంటాడు ఆ దేవుడు, వాడు అప్పుడే 4 రోజుల క్రితమే స్టార్ట్ అయి ఉంటుంది వాడిది.
ఓకే.
వాడు దేవుడు అయిపోతాడు, బాబాయ్ ఉంటాడు, ఆ దగ్గరికి వెళ్ళిపోతారు. లక్కీగా ఆ రోజు వాడికి ఏదో లోన్ వచ్చింది, వాడిని పట్టుకుంటాడు, ఈడనే ఆ దేవుడు అంటాడు. ఎందుకంటే అక్కడికి పోయిన తర్వాత నాకు లోన్ వచ్చింది.
ఓకే.
క్రిస్టియన్స్ లేక వస్తే రాలా, అటు పోతే రాలా, గుడికి పోతే రాలా, మసీదుకి పోతే రాలా, ఇక్కడికి వస్తే నాకు లోన్ వచ్చింది కాబట్టి ఇతనే నా దేవుడు అంటాడు.
అవును. ఓకే.
ఇలా వర్గాలుగా విడిపోతున్నారు. మనిషికి దేవుడు ఎందుకంటే స్వర్గాన్ని చేర్చగలిగేవాడు దేవుడు.
ఈ భౌతికపరమైన వారి మనం సంపాదించుకోవచ్చు, కష్టపడచ్చు, ఎంత కష్టపడితే అంత సంపాదించుకోవచ్చు.
అవును. అవును.
మనుషులు ఇవ్వలేనిది దేవుడు ఇవ్వగలిగింది ఒకటే, స్వర్గం. స్వర్గం ఇచ్చేవాడు దేవుడు. స్వర్గానికి పోవాలని ఆశపడటానికి మాత్రమే దేవుణ్ణి ఎన్నుకోవాలి. స్వర్గానికి తీసుకుపోయే దేవుడు ఎవరు అన్నది వెదికితే అప్పుడు పలానా దేవుడు స్వర్గానికి తీసుకెళ్తాడు అని అర్థమవుతుంది. అప్పుడు ఒక డెసిషన్లోకి రావచ్చు.
సో ఇంకొకటి మీ మీద ఒక ఆరోపణ వచ్చింది. ఏంటంటే ఈ ఫోన్ పే, గూగుల్ పే పెట్టి ప్రవీణ్ గారిది గురించి జ్ఞాపకార్థం లాగా చేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. దానికి మీరు ఏమంటారు?
ఖచ్చితంగా
అంటే వేరే జనాల దగ్గర నుంచి తీసుకొని ఎందుకు చేస్తున్నారు అనేసి అంటున్నారు. మీ సొంత డబ్బులతో చేయొచ్చు కదా.
ఇప్పుడు నేను నా పుట్టినరోజు చేసుకోవాలనుకోండి, నా డబ్బుతో చేస్తా.
అవును.
నా ఇంటి చుట్టూన్న అడుక్కున్న వాళ్ళకి, డెస్టిట్యూట్స్కి ఏదైనా సహాయమో లేదా ఒక పూట భోజనం పెట్టాలంటే నా డబ్బుతో పెడతా. నేను ఇప్పుడు స్టార్ట్ చేసింది ఒక సంస్థ.
ఓకే.
ఈ లాజిక్లెస్గా మాట్లాడకూడదు ఎవరు కూడా. మీరు ఇంటర్వ్యూ చేసిన జాన్ పాల్ గారు కూడా నేను విన్నాను.
ఓకే.
కాకపోతే నేను ఒక డెసిషన్ తీసుకున్నాను, నా మీద బురద చల్లి ఎవరి కోసం నేను స్పందించకూడదు అనుకున్నా.
ఓకే.
నేను అనుకున్నది ఏంటంటే, ఎదిగేవాడు ఎదిగిపోతూనే ఉంటాడు, రాళ్ళు వేసేవాడు అక్కడే ఉండి రాళ్ళు వేస్తూ ఉంటాడు. రేపు అభినయ దర్శన్ ఎత్తుకు ఎదిగిపోయి ఉంటాడు. అభినయ దర్శన్ ప్లేస్లో ఇంకోటి వస్తాడు, వీడు మాత్రం ఇక్కడే కూర్చుంటాడు, ఇంకోటి మీద రాళ్ళు వేస్తుంటాడు.
ఓకే.
వీడి పని రాళ్ళేయటమే.
ఓకే.
అవతలోడు ఎదిగిపోతూనే ఉంటాడు, వాళ్ళ ప్లేసులు మారుతూ ఉంటాయి, వీడు ఇక్కడ కూర్చొని రాళ్ళు వేస్తూనే ఉంటాడు.
అంటే ఏ విధంగా ఫోన్ పే, గూగుల్ పే పెట్టి
ఏదైనా కావచ్చు, విమర్శలు చేయటం. నేనేమంటానంటే అండి, సింపుల్ లాజిక్.
ఎదగడం అంటే ఫోన్ పే, గూగుల్ పే పెట్టి జనాల దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటూ ఎదగడం అదేనా?
అదే చెప్తున్నా, నేను వివరిస్తున్నా. ఇప్పుడు అభినయ్ దర్శన్ 45 రోజుల క్రితం ప్రవీణ్ పగడాల గారు మరణించటానికంటే ముందు
ఓకే.
నేను ఫోన్పే, గూగుల్ పే అప్పుడు కూడా పెట్టా.
ఓకే.
నేను సేవకు వచ్చినప్పటి నుంచి 2017 నుంచి ఫోన్పే, గూగుల్ పే పెట్టాను.
ఓకే.
మొదటి నుంచి పెట్టే ఉన్నా. కానీ ఎవరిని గల్లా పట్టుకొని చంపలు పట్టి కొట్టి గన్ను పెట్టి తల మీద ఫోన్పే, గూగుల్ పే డబ్బు వేయి మర్యాదగా అని అడగల.
ఓకే.
నా ప్రసంగాలు వస్తున్నాయి, కింద ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది, నన్ను అభిమానిస్తాడు, వాడేస్తాడు.
ఓకే.
నేను ఫోర్స్ చేయలేదే, వాడు ఎందుకు వేసాడు? నా మాట నచ్చి వీడు నాకు అవసరం, వీడి మాటల వల్ల నేను బలం పొందుకుంటున్నా అని వేశాడు.
అంతే. అవును. ఓకే. అవును.
జాన్ పాల్ గారు కూడా ఒకటి చెప్పాడు.
ఓకే.
ఆయన 7 సీటర్ కారు ఉంది ఆయనకి, తెలుసు కదా.
అవును.
నాకు డిజైర్ కారు ఉంది, డొక్కు డకోటా కారు నాది.
ఓకే.
ఇప్పుడు ఆయనకు 7 సీటర్ కారు ఉంది, నువ్వు గూగుల్ పే ఫోన్పే పెట్టలా, ఎలా వచ్చింది అని నేను అడగచ్చు. కానీ నేను అడగను, నాకు ఎందుకంటే ఇంకిత జ్ఞానం ఉంది నాకు. నువ్వు ఫోన్పే గూగుల్ పే పెట్టావు, పాత కార్లు ఎందుకు తిరుగుతున్నావు అని ఎవరన్నా నన్ను అడుగుతారా?
ఓకే.
అడగరు. ఎందుకంటే దానికి నేను కొన్ని లెక్కలు చెప్తా. ఫోన్పే గూగుల్ పే పెట్టినంత మాత్రాన తప్పు కాదండి. ఇప్పుడు సంప్రదాయంగా ట్రెడిషనల్గా ఒక ఆడపిల్ల తల నుంచి అరికాల వరకు శుభ్రంగా ఒళ్ళు కప్పుకుని చీర కట్టుకుంది. అమ్మాయిని చూసి అబ్బా ఇండియన్ ట్రెడిషన్ కనపడుతుందిరా అంటాం. ఇంకొక అమ్మాయి 3/4 స్కర్ట్ వేసుకొని స్లీవ్లెస్ జాకెట్ వేసుకొని పొట్ట కొంచెం కనపడుతూ నడుము కనపడుతూ డ్రెస్ వేసుకుంది. ఆ పిల్లని చూసి మనకు ఇంప్రెషన్, నెగిటివ్ ఇంప్రెషన్ క్రియేట్ అవుతుంది కదా. ఇప్పుడు వీళ్ళిద్దరిలో ఎవరు మంచి వాళ్ళు అంటే ఇద్దరు మనకు పరిచయం కాదు, రోడ్డు మీద ఇద్దరు వాళ్ళు నిల్చో ఉన్నారు. మనం అనుకుంటాం ఈ అమ్మాయి ఎంత సాంప్రదాయబద్ధంగా ఉంది, చాలా మంచిది అనుకుంటాం. ఆ అమ్మాయి అల్లరి పిల్ల అనుకుంటాం. మనిషి నైజం అది, హ్యూమన్ నేచర్. ఫైనల్గా చూస్తే, ఇంటర్నల్గా చూస్తే, వాళ్ళని సర్వే చేస్తే చీర కట్టుకున్న పిల్ల ప్రాస్టిట్యూట్. ఆ వెస్ట్రన్ కల్చర్లో బాడీ ఎక్స్పోజ్ చేసుకుని డ్రెస్ వేసుకున్న అమ్మాయి చిన్న రిమార్క్ కూడా లేదు ఆ అమ్మాయి లైఫ్లో.
ఓకే.
దీన్ని బట్టి నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే గూగుల్ పే ఫోన్పే పెట్టిన వాళ్ళందరూ దొంగలు కాదు.
ఓకే.
ఫోన్పే గూగుల్ పే పెట్టనంత మాత్రాన దేవుళ్ళు కాదు.
ఓకే.
గూగుల్ పే ఫోన్పే పెట్టకుండా కూడా దొంగతనాలు చేయొచ్చు, డబ్బులు దండుకోవచ్చు, డబ్బుల్ని వెనకేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
గూగుల్ పే ఫోన్పే పెట్టుకొని కూడా నీతిగా నిజాయితీగా బతికేటోళ్ళు కూడా ఉన్నారు.
ఓకే.
జాన్ పాల్ గారు మంచి లగ్జరీస్ కారులో తిరుగుతున్నారు ఆయన.
అవును.
నాకు అనిపించింది ఆయన ఎలా కొనగలేరు కారు, ఆయనకంటే ఎక్కువ సభలకు నేను వెళ్తా, నెలకి 20 సభలకు వెళ్తా, సువార్త సభలకి.
ఓకే.
నేనేంటో అందరికీ తెలుసు. గూగుల్ పే ఫోన్పే నేను పెట్టాను. గూగుల్ పే ఫోన్పేకి నాకు లక్షల కానుకలు ఏం రావు. ఎవరో వాళ్ళకి నచ్చింది 1000 2000 100 రూపాయలు కూడా వేస్తారు, 20 రూపాయలు కూడా వేస్తారు.
ఓకే.
అది వాళ్ళకి నచ్చి వేస్తున్నారు సార్, వాళ్ళకి నచ్చి వేస్తున్నారు.
ఓకే.
పెట్టడం తప్పు కాదు, పెట్టి బలవంతం చేయటం తప్పు అంటున్నా నేను.
అవును. ఓకే.
ఇప్పుడు ఆయన కూడా ఒక ఇంటర్వ్యూలో ఒక మాట చెప్పారు, మీ ఇంటర్వ్యూ ఇంకోటి దాంట్లో ఏమని చెప్పారంటే, నేను ఫోన్పే గూగుల్ పే పెట్టను, ఇంకా నేను ఇలాంటి మాటలు మాట్లాడదలుచుకోలేదు కాబట్టి నేను అలాంటివి ఏం వాడను, నా స్థాయి వేరు కాబట్టి ఎవరిని రెచ్చగొట్టే విధంగా మాట్లాడకూడదు అనుకున్నాను.
అవును. ఓకే.
అది క్లియర్గా చెప్తున్నా. అలా కాకుండా ఆయన గూగుల్ పే ఫోన్పే నేను పెట్టను కాబట్టి నేను మంచోడిని అంటాడు ఆయన. నేనేమంటానంటే ఆయనకు పోషణ ఎక్కడి నుంచి వస్తుంది? ఉద్యోగం చేయట్లేదు, బిజినెస్ చేయట్లేదు, భార్య పిల్లలు ఉన్నారు, ఫుడ్ ఎలా వస్తుంది?
అవును. ఓకే.
ఆయన ఏమంటారంటే, నాకు ఫోన్ చేసి అన్న మీ మాటలు మీ వాక్యాలు మాకు నచ్చాయి, మాకు ఇన్స్పిరేషన్గా ఉన్నాయి, మీ అకౌంట్ నెంబర్ చెప్పండి మేము వేస్తాం అని అడిగితే అప్పుడు ఆయన ఫోన్పే గూగుల్ పే ఇస్తున్నాడట, అకౌంట్ నెంబర్ ఇస్తున్నాడంట, అప్పుడు వాళ్ళు వేస్తున్నారంట, దాంతో బ్రతుకుతున్నాడంట.
ప్రచారానికి వెళ్తారు మీరు. ఓకే. ఓకే. ఓకే.
అది తప్పు పడ్డానికి లేదు. నేను ఇప్పుడు నేను చేస్తుంది కూడా అదే కదా.
అవును. ఓకే.
నిన్ను ఫోన్ చేసి అడిగితే నువ్వు గూగుల్ పే ఫోన్పే ఇస్తున్నావు, నన్ను అడగకముందే నేను ఇస్తున్నా.
ఓకే.
నీకు వేసేవాడు నువ్వు నచ్చేస్తున్నాడు, నాకు వేసేవాడు నేను నచ్చేస్తున్నాడు.
అవును. అవును.
నాకు వేసే వాళ్ళు మనస్ఫూర్తిగానే వేస్తున్నారు, నీకు వేసేవాళ్ళు మనస్ఫూర్తిగా వేస్తున్నారు.
అవును.
నిన్ను అడిగి కనుక్కొని వేస్తున్నారు, నన్ను అడగకుండా వేస్తున్నారు.
అవును.
ఏం తేడా ఉంది ఇక్కడ? నేను నా ప్రశ్న ఇదే.
ఓకే.
అరే పెడితే తప్పేంటి సార్? మనం ఎవరిని బలవంతం చేయట్లేదు, ఫోర్స్ చేయట్లేదు కదా, తిట్టలేదు కదా.
ఓకే.
మీరు వేయకపోతే చచ్చిపోతారు అంటం లేదు కదా.
ఓకే.
వాళ్ళకి నచ్చి వేస్తారు, నచ్చుకుంటే వేయరు. ఇప్పుడు నేను ఫోన్పే గూగుల్ పే పెట్టలేదండి, నేను నచ్చాను, అడిగేస్తాడు.
ఓకే.
నేను PhonePe Google Pay account number QR code అని పెట్టా, నేను నచ్చలేదు, పైసా వేయడేవుడు.
ఓకే.
పెట్టడం పెట్టకపోవడం, పెడితే చెడ్డోడు, పెట్టకపోతే మంచోడు, పెట్టితేనే లంచగుండి, పెట్టనంత మాత్రం పతివ్రత కాదు.
మంచోడు. ఓకే.
మైండ్ సెట్ అది. నేను అదే అంటున్నాను, నేను పెట్టలేదు నేను ఒక్కనే మంచోని అనుకోవడం కరెక్ట్ కాదు.
ఓకే.
ఒక మినిస్ట్రీ నేను ఇప్పుడు స్టార్ట్ చేసింది సిపిఎఫ్ అనేది ఒక సంస్థ, ఒక ఆర్గనైజేషన్.
ఓకే.
ఒక ఆర్గనైజేషన్ రన్ అవ్వాలంటే లక్షల డబ్బులు కావాలి.
అవును.
అడగద్దు అభినయ్ దర్శన్ అంటే మరి నాకు ఎక్కడి నుంచి వస్తుంది ఆ డబ్బు? ఈరోజు క్రైస్తవుల్ని చైతన్యపరచడానికి మీటింగ్స్ పెడుతున్నా. ఒక్క మీటింగ్ నాకు అయ్యే ఖర్చు 2 లక్షలు.
ఓకే.
ఒక స్టూడియో పెట్టుకుంటున్నా 5 లక్షలు. నాకు ఒక డ్రైవర్, ఒక సెక్రటరీ, ఒక కోఆర్డినేటర్, ఒక లైవ్ ఆపరేటర్, ఒక ఎడిటర్, ఒక్కొక్కరికి 20-20 వేలు జీతం ఇస్తున్నా. ఓపెన్గా పెట్టే పోస్టు 1,00,000 రూపాయలు జీతం ఇస్తున్నా.
ఓకే.
ఎక్కడి నుంచి వస్తుంది నాకు? నేను ఆర్గనైజేషన్ నడుపుతున్నాను. నేను డబ్బులు అడగద్దు అంటానికి జాన్ పాల్ గారు లాగానో ఇంకొక ఆయన అంటే నేను తప్పు పట్టట్లా, ఆయన వ్యక్తిగతంగా సేవ చేసుకుంటున్నాడు.
ఓకే.
ఆయన సభలకు పిలిస్తే వెళ్తున్నాడు, వస్తున్నాడు.
ఓకే. అవును.
నేను నా మోటో వేరు, నేను ప్రజల కోసం పనిచేస్తున్నా, ప్రజల సపోర్ట్ తీసుకుంటున్నా.
ఓకే.
అల్టిమేట్గా నచ్చితే ఇస్తాడు తప్ప నచ్చనుడు ఎవడు ఇవ్వడు రూపాయి కూడా. నేను నచ్చితే ఎంతైనా ఇస్తారు, నేను నచ్చకపోతే వాళ్ళ కాళ్ళు పట్టుకున్న పైసా ఇవ్వరు.
ఓకే.
ఇప్పుడు తప్పు పడ్డానికి ఏమి లేదు కదా.
అవును.
తీసుకునే నాకు లేని బాధ, ఇచ్చే వాళ్ళకి లేని బాధ.
అవును.
ఫోన్పే గూగుల్ పే పెట్టుకున్నామని నువ్వు పెట్టుకోలేదని మమ్మల్ని విమర్శించడం కరెక్ట్ కాదు.